అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం నరసింహస్వామి మేడిచెట్టు కథ గురించి తెలుసుకుందాము. ముందుగా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక నోటిఫికేషన్ అనేది మీ వరకు అందడం జరుగుతుందండి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. నరసింహస్వామి అంటే ఎవరు? విష్ణుమూర్తి నాలుగవ అవతారం. హిరణ్యకశ్యపుడు అనే రాక్షసరాజు భగవంతుని ద్వేషించి తాను నిత్యజీవిగా మారాలని తపస్సు చేశాడు. ప్రహ్లాదుడు అతని కొడుకు అయినా భగవంతుని భక్తుడు. హిరణ్యకశిపుడు తన కొడుకు ప్రహ్లాదుడిని భక్తిని ఆపాలని అనుకున్నాడు. ఎన్నోసార్లు చంపడానికి ప్రయత్నించాడు. కానీ విష్ణువు రక్షించాడు. అప్పుడు స్తంభం నుండి నరసింహస్వామి అర్ధమానవ అర్ధసింహ రూపంలో ప్రత్యక్షమై హిరణ్యకశిపుడిని సంహరించి భక్తుడిని రక్షించాడు. అప్పటి నుంచి నరసింహస్వామిని భక్త ప్రహ్లాద పరిపాలకుడిగా పూజిస్తారు. ఆయన మహిమ ఏంటంటే ఎక్కడ భక్తి ఉంటే అక్కడ ప్రత్యక్షమవుతాడు అని. అదేవిధంగా ఈ కథ కూడా మనము నిజ జీవితంలో జరిగిన కథనే మనం ఈరోజు చెప్పుకోబోతున్నామండి. కొన్ని దశాబ్దాల క్రితం దక్షిణ భారతదేశంలో పచ్చని కొండల మధ్య ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవారు. సాధారణ కర్షకుడు, కానీ అంతరంగం మాత్రం నరసింహస్వామి పట్ల అమోఘమైన భక్తి. ప్రతిరోజు ఉదయం కాస్త పసుపు, కుంకుమ, తులసి తీసుకొని అడవిలోకి వెళ్ళి ఒక మేడి చెట్టు కింద కూర్చొని ఓం నరసింహాయ నమః అంటూ జపం చేసేవాడు. గ్రామంలోని ప్రతి సమస్యకు దేవుడి దగ్గరే పరిష్కారం అని నమ్మేవాడు. రామయ్య భార్య, పిల్లలు కూడా భక్తితో సహకరించేవారు. అతని భక్తిని చూసి కొందరు గ్రామస్తులు ఆశ్చర్యపడేవారు. ఒక చెట్టు కింద కూర్చుంటే దేవుడు వినిపిస్తాడా, కనిపిస్తాడా అని ఎగతాళి చేసేవాళ్ళు. కానీ రామయ్య మాత్రం విశ్వాసంతో ఉండేవాడు. ఒక సంవత్సరం వరుసగా వర్షాలు పడలేదు. పంటలు ఎండిపోయాయి, చెరువులు ఖాళీ అయిపోయాయి. జనం కష్టాల్లో పడ్డారు. రామయ్య మాత్రం మేడి చెట్టు కింద తపస్సు కొనసాగించాడు. ప్రభు, మా గ్రామాన్ని రక్షించండి, మేము మీ భక్తులం, మీరు తప్ప ఎవరూ మాకు రక్షకులు లేరు అని ప్రతిరోజు ప్రార్థించేవారు. గ్రామంలో గోరుముద్దలు కూడా దొరకడం, చిన్నపిల్లలు ఏడవడం, గేదెలు పాలు ఇవ్వకపోవడం ఇలా ఎన్నో జరుగుతూ ఉండేవి. ఒకరోజు రాత్రి అంతా నిశ్శబ్దం. రామయ్య మేడి చెట్టు కింద కూర్చొని జపం చేస్తున్నాడు. అప్పుడే ఆ మేడి చెట్టు నుండి వెలువడిన ప్రకాశం, ఆ కాంతి క్రమంగా పెరిగింది. గాలి సువాసనతో నిండింది. పూలు పడ్డాయి. దేవాలయంలో గంటలు మోగినట్లు అనిపించింది. రామయ్య కళ్ళ ముందు నరసింహస్వామి ప్రత్యక్షమయ్యారు. సింహరూపం, కరుణతో నిండిన చూపు. భయపడవద్దు భక్త, ఈ మేడి చెట్టులోనే నా శక్తి ఉంది. ఇక్కడ నన్ను ఆరాధిస్తే నీకు, నీ గ్రామానికి రక్షణ లభిస్తుంది అని ఆశీర్వదించారు. రామయ్య ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. ప్రభు, మీరు ప్రత్యక్షమై నా ప్రార్థనను విన్నందుకు ధన్యుణ్ణి చేశారు అని నమస్కరించాడు. రామయ్య ఈ దివ్య దర్శన విషయాన్ని గ్రామస్తులకి చెప్పారు. మొదట ఎవరూ నమ్మలేదు.
కానీ రామయ్య చూపించిన కాంతిమయ మేడి చెట్టు చూసి అందరూ ముక్తకంఠంతో నరసింహస్వామిని పూజించడం ప్రారంభించారు. కొన్ని రోజుల్లోనే వర్షం కురిసింది, పంటలు పండాయి, గ్రామం తిరిగి సజీవమైంది. ఆ మేడి చెట్టును నరసింహస్వామి స్థలంగా భావించి చెట్టు చుట్టూ రాళ్లతో వేదిక కట్టి ప్రతి సంవత్సరం ఉత్సవాలు జరపడం మొదలుపెట్టారు. ఇప్పటికీ ఆ స్థలం నరసింహస్వామి మేడి చెట్టు అనే తీర్థక్షేత్రంగా ఉంది అని చెప్తారు. ఈ కథ మనకు చెప్తుంది, భక్తి ఉన్న చోట దేవుడు ఉంటాడు. ప్రకృతిలోని చెట్లు, వృక్షాలు కూడా దైవశక్తిని కలిగి ఉంటాయి. ఎలాంటి కష్ట సమయంలోనైనా మనం భక్తితో ప్రార్థిస్తే రక్షణ లభిస్తుంది. అందుకే మేడి చెట్టు పూజ మన సాంప్రదాయంలో భాగమైంది. ఈ కథను వినే ప్రతి ఒక్కరు కూడా నరసింహస్వామిపై విశ్వాసం పెంచుకోవాలి. అయితే మేడి చెట్టును పూజించడం వలన భక్తుల భయాలు, కష్టాలు తొలగిపోతాయి. గృహ శాంతి, ఆరోగ్యం కలుగుతుంది. నరసింహస్వామి కటాక్షం లభిస్తుంది. ప్రత్యేకంగా చైత్ర శుద్ధ నరసింహ జయంతి రోజున లేదా ప్రతి శుక్రవారం, ఆదివారం మేడి చెట్టు వద్ద స్వామికి అర్చన చేయడం, పాలు, నీరు, తులసి దళం సమర్పించడం అత్యంత పుణ్యప్రదం. మనం దైవంపై నమ్మకం ఉంచి ఈ పూజ చేసినప్పుడు నరసింహస్వామి మన ఇష్టకామ్యాలు తీర్చుతారు. ఈ చెట్టు కింద నరసింహస్వామి విగ్రహం లేదా ప్రతిమను ఉంచి పూజించడం చాలా పుణ్యప్రదమని పురాణాలు కూడా చెబుతున్నాయి. ఇది నరసింహస్వామి మహిమ. మేడి చెట్టు కింద స్వామి ప్రదర్శన గురించి మనం విన్న అద్భుతమైన కథ. ఈ కథ మనందరికీ భక్తి, నమ్మకం, శ్రద్ధ ఉన్నప్పుడు దైవం ఎల్లప్పుడూ కాపాడుతాడనే సందేశం ఇస్తుంది. మీకు కనుక ఈ కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక కథలు, దైవ మహిమలు తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.